నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రస్తుతం కువైట్లో చూసుకున్న, ఇండియాలో చూసుకున్న చాలా మంది పెంపుడు జంతువులను, కుక్కలనైతే పెంచుతూ ఉన్నారు. ఉదయం కానీ సాయంత్రం కానీ ఆ యొక్క కుక్కలను పట్టుకొని మనం చూసుకుంటే బయట వాకింగ్ చేస్తూ ఉంటారు. అలాగే కువైట్ ఇళ్లలో మనం చూసుకుంటే ఇళ్లల్లో పనిచేస్తూ ఉన్న డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో ఆ యొక్క కుక్కలను సాయంత్రం పూట అలా వాకింగ్ తీసుకుని వెళుతూ ఉన్నారు. మరికొంతమంది కువైటీలు మహిళలు కానీ పురుషులు కానీ ఈ యొక్క కుక్కలను వాకింగ్ తీసుకువెళుతూ ఉన్నారు. అలాగే ఇలా వాకింగ్ తీసుకువెళుతూ ఉన్న సమయంలో మనుషుల పైన ఈ యొక్క కుక్కలు దాడి చేస్తూ ఉన్నాయి. తాజాగా కువైట్లోని కోర్దోబా ప్రాంతంలో ఒక ముసలి వ్యక్తి కువైటీ ఎవరైతే ఉన్నాడో ఆయన నడుచుకుంటూ వెళుతూ ఉన్నాడు. అటుపక్కగా మరొక వ్యక్తి కుక్కను వాకింగ్ కు తీసుకుని వెళుతూ ఉన్నాడు. అలాగే యొక్క కుక్క ఉన్నట్లుండి మనం చూసుకుంటే ఆ యొక్క పెద్ద ఆయన వైపు అయితే ఎగరడం జరిగింది. దీంతో భయపడిన ఆయన వెనక్కి అయితే పడిపోవడం జరిగింది. వెనక్కి పడిన తర్వాత ఆయన తలకు గాయం కావడంతో ఆసుపత్రికి తరలించారు. అలాగే ఆయనకు 3 నుంచి 4 కుట్లు పడినట్లయితే స్థానిక మీడియా పేర్కొంది. అలాగే యొక్క కువైటీ పౌరుడిపై కుక్క దాడి చేయడాన్ని ఆయన యొక్క చెల్లెలైతే ఖండించడం జరిగింది. నా యొక్క సోదరుడిపై జరిగిన దాడి తర్వాత క్రూరమైన కుక్కలు వీధుల్లో సంచరించడాన్ని నిషేధించే చట్టాలను అమలు చేయాలని చెప్పి ఆ యొక్క మహిళ డిమాండ్ చేయడం జరిగింది. ఎందుకంటే ముసలి వాళ్ళు కానీ చిన్నపిల్లలు రోడ్డు పైన వీధుల్లో ఆడుకుంటూ లేదంటే వెళుతూ నడుచుకుంటూ వెళుతూ ఉంటారు. ఇటువంటి సమయాలలో ఆ యొక్క కుక్కను వాకింగ్ కు తీసుకువస్తూ ఉన్న వ్యక్తులు కూడా ఆ యొక్క క్రూరమైన కుక్కలను వాళ్ళైతే కంట్రోల్ చేయలేకపోతూ ఉన్నారు. ఇటువంటి నేపథ్యంలో వీధుల్లో కుక్కలు సంచరించడాన్ని నిషేధించాలని చెప్పి ఆమె కోరుతూ ఉంది. మరి ఆమె యొక్క వ్యాఖ్యలపైన మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.